హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో గాయత్రికి రమేష్ పెళ్లి చేసుకుందాం అనగానే విసుగ్గా అనిపించింది. పదే పదే పెళ్లి మాట ఎత్తుతాడు అనుకుంది చిరాగ్గా. సరదాగా కొంతకాలం లవర్స్లాగా సినిమాలు షికార్లు తిరుగుతూ మధ్య మధ్యలో కౌగిలింతలు ముద్దులలో ఎంజాయ్ చేశాక పెళ్లి చేసుకుంటే మజా ఉంటుంది. ఇతను ప్రారంభంలోనే పెళ్ళి పెళ్ళి అని మొదలుపెట్టాడు. ఇదేం మనిషి అనిపించింది. ఎట్లనో బతుకుదాం, నేను మా అమ్మని అడిగి తెస్తా పైసలు, నువ్వేం ఫికర్ చెయ్యకు, మనం ఎడికన్నా పోదాం అన్నాడు రమేష్. ఎక్కడికి అని ఆశ్చర్యంగా చూసింది. ఏడికో చూద్దాం, ముందు ఈ ఊరికెళ్ళి పోయి పెళ్లి చేసుకున్నాక చూద్దాం అన్నాడు రమేష్. నేను రాను, నాకు భయం వణికిపోతూ అంది గాయత్రి. భయం లేదు ఏం లేదు, నాతోటి వస్తున్నావు గంతే అని మొండిగా అన్నాడు రమేష్. రాను అని గబాల్న కూర్చున్న దగ్గర నుంచి లేచింది గాయత్రి. ఆమె చేయి పట్టుకొని లాగి కూర్చోబెడుతూ అన్నాడు రమేష్. నువ్వు రాకపోతే తోల్కబోతా అన్నాడు. వదులు నా చేయి, నేను రాను అని చేయి లాక్కుంటూ అంది. వదలా, నువ్వు రావాలి, వస్తున్నావు అన్నాడు రమేష్. నీకు పిచ్చి పట్టిందా? వదులు, అందరూ చూస్తున్నారు, వదులు అని ఒక్క వదిలింపుతో చేయి లాక్కుంది. రమేష్ తను కూడా లేచి నిలబడి బతిమాలుతూ అన్నాడు. నువ్వు లేకుంటే నేను బతకలేను గాయత్రి, నాకు నువ్వు కావాలి. ఈడ ఉంటే మన పెద్దోళ్ళు మనల్ని కలవనియ్యరు. ఏడికన్నా పోయి హ్యాపీగా ఉందాము, నా మాట విను. అతనలా బతిమాలుతుంటే గాయత్రికి జాలేసింది. రమేష్ అంటే తనకి ఇష్టమే కానీ అప్పుడే పెళ్ళి అంటే చిరాకు పుడుతుంది. నాకిప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నా చదువు పూర్తి కావాలి, నేను జాబు చేయాలి. అయినా అలా ఇంట్లో చెప్పకుండా పారిపోవడం అంటే నాకు భయం. నీతో వచ్చాక నువ్వు నన్ను వదిలేస్తే అని అంది గాయత్రి. నిన్ను వదులుతానా? గట్లనకు, సత్యందాకా వదలా. నిన్ను నేను చదివిస్తా, నీకెంత కావాలంటే అంత చదువుకో అన్నాడు రమేష్. గాయత్రికి అతని మాటల్లో నిజాయితీ కనిపించింది. నిజంగా అంది మెరిసే కళ్ళతో. ప్రామిస్ అన్నాడు రమేష్. ఏమో వదిలేస్తే అని అంది గాయత్రి. అరే సమజ్ కాదా, వదల అన్నా కదా, నిన్ను లవ్ చేస్తున్నా, పెళ్లి చేసుకుంటా అని అన్నాడు రమేష్. అతని కళ్ళల్లోకి చూసింది గాయత్రి. తన మీద బోలెడంత ప్రేమ కనిపించింది. నిజంగా ప్రేమిస్తున్నాడు రమేష్ తనని. అందుకేగా 10 రోజుల నుంచి నాన్న కాపలా కాస్తున్నా తనే ధైర్యం చేసి ఇక్కడ కలుసుకునే ఏర్పాటు చేశాడు. పాపం వాచ్మ్యాన్తో తిట్లు కూడా తిన్నాడు తన కోసం.
రమేష్ అన్నట్టు ఇలాగైతే ఇంకా ఇద్దరు కలుసుకునే అవకాశం ఉండదు, విడిపోవడమే. గాయత్రికి ఆ మాట అనుకుంటేనే ఎలాగో అనిపించింది. రమేష్ తనని ప్రాణంగా ప్రేమిస్తున్న రమేష్, తనని గోల్కొండ తీసుకువెళ్ళిన రమేష్, తనకి మంచి మంచి గిఫ్టులు ఇచ్చే రమేష్, సరదాగా కబుర్లు చెప్పే రమేష్, ఇతన్ని వదిలి ఎలా బతకడం? చదివిస్తా అంటున్నాడు, ప్రాణంగా చూసుకుంటా అంటున్నాడు. కానీ అతనితో వెళ్తే సినిమాల్లో చూపించినట్టు కొంతకాలం తర్వాత తనని వదిలేస్తే మళ్ళీ తను ఎక్కడికి వెళ్తుంది? ఊహు, అలా వదలడు. తన ఇంట్లో కంటే ఎక్కువ సుఖంగా ఉండొచ్చు ఇతనితో. గాయత్రి ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. ఏం ఆలోచిస్తున్నావు గాయత్రి? చెప్తున్నా విను. ఈడనే ఉంటే మనం ఎన్నింటికీ ఇట్లనే ఉండాలే. నువ్వు నీ ఇంట్లా, నేను నా ఇంట్లా. మీ అమ్మా నాన్న నీకు వేరే వానితోని పెళ్లి చేస్తారు. వచ్చే తోడు ఎలాంటి వాడో, తాగుబోతైతే నీ లైఫ్ ఖరాబు. నాకు తాగే అలవాటు కూడా లేదు. నిన్ను మంచిగా చూసుకుంటా. రేపు రాత్రి నీ బట్టలు బుక్స్ తీసుకొని వచ్చేయ్, ఈడనే వెయిట్ చేస్తా అన్నాడు రమేష్. కొంచెం ఆశగా మరికొంచెం దీనంగా చూసింది గాయత్రి. నాకు భయం వేస్తుంది రమేష్, అసలు ఎలా బయటికి రాను? నా బట్టలు నా పుస్తకాలు తీసుకొని ఎవరు చూడకుండా ఇంట్లోంచి రావడమే. పైగా అమ్మా నాన్న అన్నయ్యని వదిలి ఎలా రాను? నా వల్ల కాదు అని అంది గాయత్రి. అయితే నేను ట్యాంక్ బండ్లో దూకుతా బెదిరింపుగా అన్నాడు రమేష్. భయంగా అతని చెయ్యి పట్టుకొని అలా అనకు అంది గాయత్రి. మరి చెప్పు, వస్తావా రావా? ఎలా అని గాయత్రి అడిగింది. ఇప్పుడు ఎలా వచ్చావో అలాగే అన్నాడు రమేష్. నిస్సహాయంగా చూసింది. చెప్పు, వస్తావా లేదా అన్నాడు రమేష్. నాకు కొంచెం టైం ఇవ్వు, మరీ రేపే అంటే ఎలా? 4 రోజులు ఆగుదాం అంది గాయత్రి. సరే, 4 రోజులు అంటున్నావు కదా, ఓకే, రాకుంటే చూడు ట్యాంక్ బండ్లో దూకి సూసైడ్ చేసుకుంటా అన్నాడు రమేష్. అతని వైపు చూసింది గాయత్రి. అతని కళ్ళల్లో పట్టుదల, మొండితనం తప్పకుండా అన్నంత పని చేసేలా ఉన్నాడు అనుకుని ఉంది. తలాడించింది అప్రయత్నంగా గాయత్రి. అతని కళ్ళు మెరిశాయి. నాకు తెలుసు నీకు నేనంటే లవ్వు అన్నాడు. అయితే గాయత్రి అనుకున్నట్టు 4 రోజులు గడవకుండానే ఉపద్రవం వచ్చి పడింది. అప్పటికే ఆమె కదలికల మీద నిఘా పెట్టిన కోటేశ్వరరావుకి గాయత్రి కాలేజ్ నుంచి ఎటో వెళ్ళిందన్న విషయం తెలిసిపోయింది. చూచాయగా ముందు రోజే గాయత్రి అప్పుడప్పుడు కాలేజ్కి ఎగ్గొట్టి ఎక్కడికో వెళ్తుందని రోజూ ఆమెతో కలిసి ఇంటికి వెళ్ళే నీరజ ద్వారా తెలిసింది. నీరజ ఇల్లు గాయత్రి ఇంటికి వెళ్ళే దారిలోనే ఉండడంతో రమేష్ పరిచయం అయ్యేదాకా ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళు. కానీ రమేష్తో పరిచయం అయ్యాక ఇందిరా పార్కులో అతనితో కలిసి చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, అతనితో కలిసి చెట్టాపట్టాలేసుకొని గోల్కొండ వెళ్ళడం, ఈ మధురానుభూతులు అలవాటయ్యాక గాయత్రి నీరజని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. గాయత్రి అకస్మాత్తుగా అలా మారిపోవడం నీరజకి ఆశ్చర్యం, అనుమానం కూడా కలగడానికి దారితీసింది. అలా చేసిందంటే ఖచ్చితంగా ఆమెకి బాయ్ ఫ్రెండ్ దొరికాడని నీరజ ఊహించింది. సహజంగా ఆడపిల్లలకు ఉండే కుతూహలంతో అతనెవరో తెలుసుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఇంతవరకు తెలుసుకోలేకపోయింది. ఈ లోపల గాయత్రి రోజూ తండ్రితో కలిసి కాలేజ్కి రావడం, మధ్య మధ్య సాయంత్రాలు కూడా ఆయన వచ్చి తీసుకెళ్లడం చూశాక ఆమె అనుమానం నిజమయ్యింది. గాయత్రి బాయ్ ఫ్రెండ్తో తిరగడం ఆయన చూశాడని, అందుకే వెంటపెట్టుకు వస్తున్నాడని అర్థం చేసుకుంది నీరజ. అనుకోకుండా ముందు రోజు ఇంటికి దగ్గరగా ఉన్న సూపర్ మార్కెట్లో కోటేశ్వరరావుకి నీరజ కనిపించి విష్ చేయడం, మాటల మధ్య గాయత్రి విషయం రావడం, తన అనుమానం నీరజ ఆయన ముందు కసిగా బయటపెట్టడం జరిగింది. ఆ రోజే గాయత్రి తల్లితో గొడవపడడం, ఆ గొడవలో తన పట్ల ఆంక్షలు విధిస్తున్న తల్లిదండ్రులకు ఎదురు తిరిగి కాలేజ్కి ఒక్కతే వెళ్లడంతో కోటేశ్వరరావు ఆఫీస్కి లీవ్ పెట్టి ఇంట్లో ఉండిపోయాడు. గాయత్రి కాలేజ్ నుంచి రాగానే ఇవాళ నిలదీయాలని ఎదురుచూస్తున్నాడు. అనుకోకుండా గాయత్రి అదే సమయంలో సాయంత్రం రమేష్ని కలుసుకొని ఆలస్యంగా ఇంటికి రావడం జరిగింది. గాయత్రి ఇంట్లో అడుగుపెట్టేసరికి తల్లి తండ్రి చెరో కుర్చీలో నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆ నిశ్శబ్దం పెద్ద విస్ఫోటనానికి దారితీసే అగ్నిపర్వతం చుట్టూ అలుముకున్న వాతావరణంలా ఉంది. వాళ్ళనలా చూడగానే భయంతో ముచ్చెమటలు పోశాయి. గాయత్రికి కాళ్లల్లో వణుకు మొదలయ్యింది. అరచేతులు చెమటతో తడిసిపోయాయి. అప్రయత్నంగా తల భూమిలోకి వంగింది. ఎక్కడి నుంచి వస్తున్నావు? ఉరుములా వినిపించింది ఆయన స్వరం. గాయత్రి బిత్తరపోతూ తల్లి మొహంలోకి చూసింది. సమాధానం చెప్పమన్నట్టు చూస్తుంది ఆవిడ. కా కా అని గాయత్రి పెదాలు దాటి సమాధానం వచ్చేలోగా కోటేశ్వరరావు కుడిచేయి బలంగా ఆమె చెంప తాకటం, గాయత్రి కెవ్వుమనడం జరిగింది. భర్త అలా చేయి చేసుకుంటాడని ఊహించని అన్నపూర్ణ గబాల్న ఆయన చెయ్యి పట్టుకుంది. ఆయన అన్నపూర్ణని విదిలించి కొట్టి మరోసారి చెయ్యి ఎత్తాడు. ఆవిడ గట్టిగా ఆయన చెయ్యి పట్టుకొని, ఏంటండి ఈ ఆవేశం? ఎదిగిన ఆడపిల్లని కొట్టకూడదు, ఊరుకోండి అంటూ గాయత్రి వైపు కోపంగా చూసి అంది. నీకు ఏం మాయరోగం వచ్చింది? ఇట్లా తయారయ్యావు? ఎక్కడికి వెళ్ళి వచ్చావు? ఎవరితో తిరిగి వస్తున్నావు? చెప్పి తగలడు అని అన్నది అన్నపూర్ణ. కళ్ళ నిండా నిండిన నీళ్లు చెంపల మీదికి కారిపోతుంటే రెండు చేతుల్లో మొహం దాచుకొని గదిలోకి పరిగెత్తి మంచం మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది గాయత్రి.
వదులు నన్ను, ఇవాళ దాని సంగతి అటో ఇటో తేలిపోవాలి అని సింహంలా గర్జించాడు కోటేశ్వరరావు. ఏం తెలుస్తారు? మీరెంత కొట్టినా అది నిజం చెప్పదు. చెప్పేదే అయితే తప్పు చెయ్యదు. దానికేదో అయ్యింది, దారి తప్పుతుంది. ఒకటే మార్గం, దానికి చదువు ఆపేసి పెళ్లి చేయండి అంతే అంది అన్నపూర్ణ. కొన్ని నిమిషాలు నిశ్శబ్దం తాండవం చేసింది. తర్వాత కోటేశ్వరరావు స్వరం వినిపించింది. అవును, అది పరిష్కారం. వింటున్న గాయత్రికి గుండె మండిపోయింది. ఏడుపు ఉధృతంగా తన్నుకు రాసాగింది. చదువు మానిస్తారా అంటే ఫ్రెండ్ ఉన్నంత మాత్రాన చదువు మానేయాలా ఆడపిల్లలు? మరి తన తోటి వాళ్ళు బోలెడు మంది ఫ్రెండ్స్తో పబ్బులకు రెస్టారెంట్లకు తిరుగుతున్నారు. వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళు చదువు మానిపిస్తున్నారా? ఇంత చెడ్డ అమ్మా నాన్న ఎక్కడైనా ఉంటారా అసలు? తను పార్కుకు వెళ్ళినట్టు వాళ్ళకి ఎలా తెలుసు? నాన్న ఈ టైంకి ఇంట్లో ఎందుకున్నాడు? తన మీద కాపలా మానలేదా? ఇవాళ తను రమేష్ని కలుసుకున్నట్టు తెలిసిందా? ఎలా? గాయత్రికి తన నిస్సహాయత మీద, బానిస బతుకు మీద ఎవగింపు కలిగిసాగింది. ఏంటి బతుకు, ఇప్పుడే పెళ్ళా? రమేష్ అన్నది నిజమే. అతను అన్నట్టే అమ్మా నాన్న తనకి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళ నిర్ణయం ఇక మారదు. ఎలా, ఏం చేయాలి? గాయత్రి దుఃఖం ఆందోళనగా మారిపోయింది. ఎలా ఈ ఆపద గట్టెక్కడం? పెళ్ళి అప్పుడైనా? ఎవరైనా చేస్తారా ఇలా? చదువు పూర్తయ్యాక కొంతకాలం జాబ్ చేయాలి. తన సంపాదనతో సరదాగా ఎంజాయ్ చేయాలి. బాయ్ ఫ్రెండ్తో కొంతకాలం సరదాగా సినిమాలు షికార్లు చేయాలి. అప్పుడు పెళ్లి చేసుకోవాలి. అంతేకాని ఇప్పటినుంచే పెళ్లి చేసుకొని పిల్లల్ని కని వాళ్ళని పెంచి పెద్ద చేసి బాధ్యతల సుడిగుండంలో కొట్టుకుపోయి జీవితం అంటే ఇంతే అనే స్థితికి వచ్చేయాలి. ఆ తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు పొరుళ్ళు చూస్తుండగానే ముసలితనం వచ్చేస్తుంది. నో, అలా జరగకూడదు, జరగనివ్వను. గాయత్రి లేచి కూర్చుంది. ఏవేవో ఆలోచనలు. రమేష్ అన్నట్టు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళాలి? రమేష్ తోటే వెళ్ళాలి. వెళ్ళితే అతను కూడా పెళ్ళి అంటూ వెంటపడుతున్నాడు. లేదులే, ఇప్పుడంటే ఈ ఆంక్షల వలన కలుసుకోలేకపోవడంతో అలా అంటున్నాడు. కానీ ఇద్దరు కలిసి వేరే ఊరు వెళ్ళి చదువు కంటిన్యూ చేయొచ్చు. చదువుకు డబ్బు కావాలి. తను పిల్లలకి ట్యూషన్ చెప్పగలదు. రమేష్ కూడా ఏదన్నా చేస్తాడు. ఎస్, వెళ్ళిపోవాలి. ఈ ఇంట్లో ఉంటే బతకాలని కూడా అనిపించదు. ఇంత భయంకరమైన బతుకు ఎలా బతకడం? వెళ్ళిపోవాలి. ఎలా ఎలా అని ఆలోచిస్తుంది గాయత్రి.
కార్తికేయ లోపలికి వచ్చాడు. గాయత్రి మంచం మీద నుంచి కదలలేదు. కాసేపు చూసి కార్తికేయ తనకి కావలసిన వస్తువులు తీసుకొని హాల్లోకి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ వచ్చి అన్నానికి రమ్మంది. కదలలేదు గాయత్రి. అన్నపూర్ణ దగ్గరికి వచ్చి పళ్ళు కొరుకుతూ అంది, వెధవవేషాలు వేయకుండా రా, ఆయన అసలే రావణాసురుడు అయ్యాడు, చంపేస్తాడు, చేసిన రవస చాలురా అంటూ రెక్కపుచ్చుకొని లాక్కెళ్ళింది. గాయత్రికి ఏడుపు, ఉక్రోషం, కసి, ఏమీ చేయలేని నిస్సహాయత. తల వంచుకొని అన్నం కెలుతూ కూర్చుంది. ఆమెని పరీక్షగా చూస్తూనే భోజనం ముగించాడు కోటేశ్వరరావు. చేయి కడుక్కొని గదిలోకి వెళ్తున్న గాయత్రిని అన్నపూర్ణ స్వరం విని శిలలా నిలబడిపోయింది. నాన్నగారు అన్నయ్య ఆ గదిలో పడుకుంటారు, నువ్వు నాతో పడుకో అంటే అంటే ఇంకాస్త బలంగా దృఢమైన రక్షణ గోడ కట్టడమా తన చుట్టూ అనుకుంది గాయత్రి. నీకే చెప్పేది, నా గదిలోకి వెళ్ళు అని హెచ్చరించింది అన్నపూర్ణ. గాయత్రి తల తిప్పి చూసింది. కోటేశ్వరరావు ఆమెనే చూస్తున్నాడు. గబుక్కున గాయత్రి తల్లి గదిలోకి వెళ్ళిపోయింది. సడన్గా గాయత్రికి నవ్వొచ్చింది. ఎందుకు వీళ్ళు తనని ఇంతగా కాపలా కాస్తున్నారు? వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నందుకే తనకి పారిపోవాలనిపిస్తుంది. కొంచెం స్వేచ్ఛ ఇస్తే ఎంత బాగుంటుంది, కానీ ఇవ్వరు. చూస్తా ఎంతకాలం ఇలా కాపలా కాస్తారు. రెక్కలు వచ్చిన పక్షిని పంజరంలో బంధిస్తే ఏం చేస్తుంది? ఆ పంజరం ఊచలు తెరిచి పారిపోయే అవకాశం చూస్తూ ఎదురు చూస్తుంది. తను కూడా అంతే. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో గాయత్రి ఇంటి నుండి వదిలి వెళ్ళిపోతుందా ఉంటుందా అనేది చూడాలి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.